అందరికీ నమస్కారం. ఈరోజు సారీ ఈ నెల నాలుగో తారీఖు చిల్లకల్లు పిఎస్ లిమిట్స్లో డిపి తండా రోడ్డుకి వెళ్ళే మార్గంలో పొలాల మధ్య ఒక మర్డరు జరగడం జరిగింది. ఆ మర్డర్లో అలవాల నవీన్ రెడ్డి అనే crime suspect sheet Bhavanipuram police station పరిధిలో అతని మీద షీట్ ఉంది. దానిపై జగ్గయ్యపేట సిఐ గారు, చిల్లకల్లు ఎస్ఐ గారు లోతైన దర్యాప్తు జరిపి వాస్తవాలు గ్రహించారు. ఆ వాస్తవం ఏంటంటే, ఈ చనిపోయిన అవలాల నవీన్ రెడ్డి అలాగే కృష్ణలంక పోలీస్ స్టేషన్లో పలు నేరాలలో ఇన్వాల్వ్ అయి అతనిపై రౌడీ షీటు ఉన్నటువంటి పిల్లాసాయి, వీరిద్దరు చిల్లకల్లు గ్రామస్తులు. ఇక్కడ అన్వేష్ అనే అతను తనకి బిడ్డ పుట్టిన సందర్భంగా వాళ్ళకు ఒక పార్టీ పిలిచారు. ఆ పార్టీలో వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ పార్టీలో మద్యం సేవించి మద్యము శృతిమించడం వల్ల, ఎక్కువ తాగడం వల్ల ఒకరికొకరికి మాట పట్టింపు వచ్చి ఈ పిల్లాసాయి బీర్ బాటిల్ని బద్దలు కొట్టి ఆ పగిలిన ఆ బీర్ బాటిల్తో మృతుడు నవీన్ రెడ్డి కంఠం దగ్గర విచక్షణ రహితంగా పొడవడంతో అతను గాయాలకి రక్త గాయాలు రావడంతో అక్కడ అతను పారిపోయాడు. అతన్ని ఆ కొన ఊపిరితో, దెబ్బలతో కొన ఊపిరితో ఉన్న అతన్ని ఈ అన్వేషి అన్వేషి తల్లి ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి వైద్యం నిమిత్తం తీసుకొచ్చారు. అప్పటికే చాలా సీరియస్గా ఉండడం డెత్ అవుతుంది. దీనిపై ఒక నాలుగు టీమ్స్ సిపి గారు ఇన్స్ట్రక్షన్స్ మీద ఒక నాలుగు టీమ్స్ దీన్ని ఫామ్ చేసి సో అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాగా ఈ కొత్త వ్యక్తులు మనకి ఏదో తక్కువ ఎక్కువ రేట్లు వస్తున్నాయనేసి అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ యాంటిసిడెంట్స్ ఏవి వెరిఫై చేయకుండా మనం ఏదో రెంట్ వస్తుంది కదా ఉద్దేశంతో ఇస్తున్నాము. వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఏంటో కూడా మనకు తెలియట్లేదు. దయచేసి ఈరోజు ఈ ప్రెస్ మీటు మీ ద్వారా ప్రజలకు మేము ఇచ్చే సందేశం, మా పోలీసు శాఖ నుండి ఇచ్చే సందేశం ఏంటంటే, ఏ ఒక్కరైనా అద్దెకి ఇచ్చేటప్పుడు వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క ఏం చేస్తారు, ఫ్యామిలీతో ఉన్నారా, మీరు కుర్రోళ్ళు వస్తున్నారా, అయితే మీరు ఎందులో పని చేస్తున్నారు. ఇక్కడ ఏంటి చాలామంది ఈ ఫ్యాక్టరీస్లో మేము సూపర్వైజరు, మేము అందులో పని చేస్తున్నాం, ల్యాబ్ అది ఇది అంటారు. అవి నమ్మకండి. ఆ ఆ కంపెనీకి సంబంధించినవి ఇతను పనిచేస్తున్నాడా లేదా అని తెలుసుకుంటానికి నీరెస్ట్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, నాకు కానీ, మా డీసీపీ గారు కానీ, లేదంటే మీరు వన్ వన్ టూ కాల్కైనా వాళ్ళపై ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే తెలియజేయవలసిందిగా మీరు. ఆ విధంగా మనం తీసుకుంటే, ఆ జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళెవరు మనకు సంబంధించిన వ్యక్తులు కాదు. ఇద్దరు ఒకడు విజయవాడ నుండి వచ్చాడు, ఇంకోటి భవానీపురం నుండి వచ్చాడు. వాడు వీడి కొట్టుకున్నాడు, వాడిని వీడిని కొట్టాడు, వాడేమో తాగి వీడిని పోయి చంపాడు. ఇప్పుడు ఏమవుద్ది, ఇక్కడ ఏరియాలోని మన శాంతి భద్రతలు సరిగ్గా చేయలేదనేసి ప్రజలు అనుకోవడము, సరిగా రక్షణ కల్పించడంలో పోలీసులు ఏదైనా ఇది చేశారా, చేయలేకపోయారా కాదు, మన వాళ్ళు కాదు, నాకైతే మన వ్యక్తుల మీద మన నిఘా ఉంది. ఎవరెవరు ఏంటనేది మనం చెప్పగలుగుతున్నాము. మనం కూడాను round the clock twenty by seven మేము పనిచేస్తున్నాము. కాబట్టి ఈ ఇలాగా కొత్త వ్యక్తులు ఇళ్ళల్లో కానీ, అపార్ట్మెంట్ కలిసి కానీ, యార్డ్లో కానీ ఇచ్చేటప్పుడు మనం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
సార్, ఇది గంజాయి సంబంధించిన బ్యాచ్, వీళ్ళందరూ కూడా గంజాయి బ్యాచ్.
కాదు కాదు, వాళ్ళ బిడ్డ పుట్టాడని అన్వేష్ ఇన్వైట్ చేశాడు, మందు పార్టీకి వచ్చారు. మందులు
విజయవాడ వాళ్ళకు చిలకల వాళ్ళకి సంబంధించిన దాంట్లో కూడా గంజాయి మూలంగా వీళ్ళ ఫ్రెండ్షిప్ పెరిగింది, దానివల్ల జరిగింది అంటున్నారు.
ఒకవేళ అది ఎక్కడైనా వాళ్ళ సమ్వేర్ వాళ్ళకి ఆ పరిచయాలు ఉన్నాయేమో కానీ ఇప్పుడు మన దగ్గర జరిగిన ఆ పార్టీ మట్టుకు మందు లేదు.
బాటిల్స్ కింద కనబడ్డాయి.
ఏంటి ఆ బాటిల్స్
గం గంజాయి బాటిల్కి సంబంధించింది.
లేదు బాటిల్స్ లేదు చేయలేదు.
ఓకే, వీళ్ళిద్దరు ఫ్రెండ్సా సార్?
ఎవరు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు.
ఫ్రెండ్స్ కాబట్టి.
గతంలో ఇలా ఏదో ఒక కేసులో ఒక జైల్లో ఎక్కడో కలిశారు. ఆ పరిచయాన్ని బాండింగ్ బాగా పెరిగింది. అందరూ ఒకే, ఇద్దరు ఒకే బండిలో వెళ్తున్నారు కదా, ఆ బాండింగ్ బాగా పెరిగింది.
వీళ్ళిద్దరిలో ఎవరైనా చిలకల్లో నివాసం ఉంటున్నారు?
ఎవరండి?
వీళ్ళిద్దరిలో ఎవరైనా చిలకల్లో నివాసం ఉంటున్నారు?
ఉన్నారు.
ఇద్దరు కలిసి ఒకే రూమ్. ఇద్దరు ఒకే రూమ్లో
ఇద్దరు కలిసి
అంత పాత కక్షలు అప్పటికప్పుడు క్షణికావేశంలో ఒక అతను నాలుగు నెలలు, ఒక అతను రెండు నెలలు సార్.
అప్పటికప్పుడే.
ఒక అతను పదిహేను రోజులు అయింది. చనిపోయిన వాడు పదిహేను రోజుల నుంచి ఉన్నాడు.
ఇద్దరు ఇద్దరి మీద దొంగతనం, గంజాయి కేసులు కూడా ఉన్నాయి సార్. ఒకళ్ళ మీద ఉన్నాయి.
ఒకళ్ళ మీద ఉన్నాయి.
ఎక్కడ అది
ముద్దాయి మీద గంజాయి కేసులు ఉన్నాయి కానీ చనిపోయిన అతని మీద గంజాయి కేసులు లేవు. భవానీపురం.
భవానీపురం లేదు, వాడికి పిల్లాసాయి మీద ఉన్నాయి, కృష్ణా లంక పోలీస్ స్టేషన్.
సార్ ఇప్పుడు అద్దెకి ఇవ్వద్దని ఒక మాట చెప్పారు. దీంతో పాటు చాలామంది కూడా విజయవాడ నుంచి మిగతా చోట్ల నుంచి కూడా గంజాయి అంటే మత్తు పదార్థాలకు సంబంధించి ఎక్కువ వస్తున్నాయి అనేది కొద్దిగా వినికిడి కనపడుతుంది జనాలు. అసలు ఏం చెప్తారు మీరు యు యువతకి కానీ యువత యువతకి కానీ ఏం చెప్తారు సందేశం?
నిన్న కూడా రీసెంట్గా ఇబ్రహీంపట్నం దగ్గర నిన్న కూడా ఇబ్రహీంపట్నం దగ్గర ముగ్గురిని పట్టుకున్నారు సార్.
మంచిది. దీనిపై అయితే మా సిపి గారు మా సిపి గారు అయితే ఉక్కుపాదం మోపారు. దానికి నిదర్శనం ఏంటంటే గత వన్ ఇయర్ నుండి మేము మా సబ్ డివిజన్ ఎనిమిది పోలీస్ స్టేషన్ పరిధిలో, అందులో జగ్గయ్యపేట సర్కిల్ పరిధిలోని మేము రమారమి మూడు వందల కేజీలు గంజాయి పట్టుకున్నాము, మూడు కార్లు పట్టుకున్నాము. అలాగే అందులో ముద్దాయిలను కూడా మేము ఒక పదకొండు మందిని అరెస్ట్ చేశాము. దీంట్లో అసలు గంజాయి ఇక్కడ వాసనకి రావడానికి కూడా మేము సహించము. దానిపై కంటిన్యూస్గా మేము నిఘా పెట్టాము నిఘా పెట్టాము. మీరు ఇప్పుడు అడిగినట్టుగా ఏదైనా సమాచారం ఉంటే మాకు తెలియజేయండి. దానిపై ఈగల్ వెహికల్ కూడా ఇక్కడ మీకు జరుగుతుంది. గ్రౌండ్ వెహికల్ ఈగిల్ టాస్క్ ఫోర్స్ ఒకటి ఉంది, ఎన్ని ఉన్నాయి, ఏమైనా మీకు దృష్టిలో ఏమైనా వస్తే మాకు తెలియదు.
అంటే ఈ గంజాయి ఎఫెక్ట్ ఎక్కువగా చదువుకునే పిల్లల మీద పడుతుంది సార్. వాళ్ళకి మీరు ఏమైనా సజెషన్
మొత్తం ఓవరాల్ ఇది.
ఓవరాల్ ఎక్కువగా వాళ్ళు.
అది తల్లిదండ్రుల బాధ్యతగా మనం చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు కాలేజీలు పంపిస్తున్నాము, వాళ్ళు వెళ్తున్నారు, వస్తున్నారు, వాళ్ళ ఏంటి ఏం చేస్తున్నారు, ఆ నైట్ టైం ఎందుకు వెళ్తున్నారు పిల్లలు, కాలేజీ అయిపోయిన తర్వాత హోంవర్క్స్ ఇస్తారు, ఆ హోంవర్క్స్ ఇంటి దగ్గర సిస్టమ్ దగ్గర కూర్చొని చేసుకోవచ్చు, వీళ్ళు ఎందుకు నైట్ టైం ఎందుకు వెళ్తున్నారు అనేది తల్లిదండ్రులు ఆ పిల్లల మీద నిఘా పెట్టారు. ఇప్పుడు కంచికచర్లలో మొన్న మేము లాస్ట్ ఫిబ్రవరిలో ఇలాగే బయట చాలామంది చేస్తుంటే పట్టుకున్నాం పదకొండు మందిని, అందులో ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారు. పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ చేసాం చేసాం వాళ్ళకి ఏంటంటే ఇలాగే కంబైన్ స్టడీ, ఆ స్టడీ, ఈ స్టడీ, జాయింట్ స్టడీ అనేసి వెళ్తున్నారని అని పేరెంట్స్ చెప్పడం జరిగింది. దీనివల్ల ఏం ఏం తెలుస్తుంది? ఇప్పుడు మాకు దొరికితే మేము మూలాల్లో వెతుకుతున్నాం, మూలాలు వెతుకుతున్నాం. ఆ పే పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని పిల్లలు చదువు మీద ఎంతవరకు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అవన్నీ వాళ్ళకే తెలుస్తాయి. ఆ బ్యాగ్ చెక్ చేసుకోవడం, ఇంటికి వస్తే ఏంటి ఎలా ఉన్నాడు, ఏ టైంలో పడుకున్నాడు, ఆ హ్యాబిట్స్ ఏంటి, అది కూడా తల్లిదండ్రులకి మేము జాగ్రత్త తీసుకోమని చెప్తాం.
కాలేజీ.